Uma vlogs and stories. Hi అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి అమ్మ వాళ్ళది హోమ్ టూర్ చేయాలనుకుంటున్నాను. డైరెక్ట్ చెప్పుకుంటా వీడియో తీస్తే హోమ్ టూర్ చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం వీడియో రికార్డ్ చేయడానికి ఇబ్బంది అయ్యి ఇట్లా నేను నార్మల్గా చూపిస్తున్నాను. అమ్మ వాళ్ళు ఉండేది అల్వాల్లో, ఇక ఫస్ట్ ఫ్లోర్లో ఉంటారు. ఇక అమ్మ అయితే పూల తొర్లులో పుదీనా వేసింది. అమ్మకి ఎప్పటి నుంచో అలవాటు, అంటే మార్కెట్ నుంచి తీసుకొస్తుంటది కదా పుదీనా, దానికి ఏమన్నా వేర్లు ఉంటే ఈ విధంగా నాటుకొని ఇంకా డైలీ ఇంట్లోనే యూజ్ చేస్తుంటుంది. యాక్చువల్లీ అది ముందర పెట్టుకోవాల్సినది ఇట్లా ఇంటి ముందు, కాకపోతే పిల్లల భయానికి ఉంచట్లేరని అక్కడ సందులో పెట్టేసుకుంది. ఇక అమ్మ అయితే ఇంటి ముందర ముగ్గేస్తే పిల్లలు అస్సలకే ఉంచరు కదా, అందుకోసమని ఇంక ఒకేసారి పెయింట్తోనే వేసేసుకుంది. లోపలికి వచ్చిన వెంటనే ఇంకా ఇటు సైడ్ అయితే దేవుని గుడి. యాక్చువల్లీ అసలు ఇంట్లో దేవుని గుడి పెట్టుకోవడానికి షెల్ఫ్స్ లేవు. లోపల వంట రూమ్లో పెట్టుకోవచ్చును, కాకపోతే ఇక సామాన్ పెట్టుకోవడానికి కొంచెం ఇరుగ్గా ఉందని చెప్పేసి అమ్మ ఈ విధంగా అయితే సెట్ చేసుకుంది. ఇక లోపలికి ఇక్కడ వచ్చిన తర్వాత టీవీ మా నాన్న ఎవరిని అడగకుండానే అన్ని పనులు చేసేసుకుంటాడు. ఇక టీవీ మమ్మల్ని అడగకుండానే తీసుకొచ్చిన్నాడు. మాకేమో కంపెనీ నచ్చనే నచ్చదు. ఇక ఈ సోఫా ఇంకా ఈ బెడ్ అయితే మా అక్క వాళ్ళది. యాక్చువల్లీ అమ్మ వాళ్ళకి పెద్దదే ఉన్నది. ఇంకా అలా అది అక్కకి ఇచ్చేసి అక్క వాళ్ళ చిన్నది అమ్మ వాళ్ళు తీసేసుకున్నారు. పిల్లల భయానికి మా అమ్మ పూల తోటలు కూడా షో ఫ్లవర్స్ కూడా పైన పెట్టేసింది, అస్సలు ఉంచారు కదా. ఇక ఇవేమో అమ్మ వాళ్ళది పెళ్లి పత్రిక అనమాట, దాపెట్టింది, అంటే తీసి పెట్టినది అన్నీ నేనే బయటికి తీసి చూపిస్తున్నాను. మేము హైదరాబాద్కి వచ్చిన కొత్తలో యాదగిరి గుట్ట పోయింటిమి, అప్పుడు దిగిన ఫోటో అది, ఇప్పటికీ మెమొరీ చాలా మంచిగా ఉంది. ఇంకోటి గోల్కొండలో కూడా దిగినాము, ఇంకా అదైతే లేదు, పిల్లలు తీసేసిండ్రంట. నేను స్కూల్లో చదువుకున్నప్పటికీ నాకేమైనా మెమొరీస్ ఇంటి దగ్గర ఉన్నాయంటే ఇంకా అదొక్క గిఫ్ట్ మాత్రమే. స్కూల్లో సైన్స్ ఫేర్ చేస్తారు కదా, అప్పుడు అందరికి ఇచ్చినారు. నేను 10th క్లాస్లో సైన్స్ ఫేర్లో డెంగ్యూ గురించి చెప్పింటి. ఇంకా ఈ రెండు ఫోటో ఫ్రేమ్స్ అయితే నేను మీషోలోనే ఆర్డర్ చేసినాను, చాలా మంచిగా వచ్చినాయి క్వాలిటీ. కాకపోతే ఈ ఫ్యామిలీ ఫోటోనే దొబ్బింది. ఈ ఇంట్లో సపరేట్గా బెడ్రూమ్ అంటూ ఏం లేదు, దీన్ని సింగిల్ బెడ్రూమ్ అనుకోవాలనో ఏం రూమ్ అనుకోవాలనో నాకు తెలియదు. కాకపోతే ఈ రెంట్ మాత్రం 6500. మా అమ్మ కిచెన్ మాత్రం చాలా నీట్గా సదిరి పెట్టుకుంటుంది. ఉప్పుకో డబ్బా, కారానికో డబ్బా, ఇంకా అంతే. మిగతా పప్పులు ఏమన్నా ఉంటే స్టీల్ డబ్బాలలో పెట్టుకుంటుంది నీట్గా. అక్కడ విండోలో పెట్టేసుకుంది కదా అవి. ఏమైనా ఎక్స్ట్రా సామాను తీయనివి ఏమన్నా ఉంటే ఒక బకెట్ పెట్టేసుకుంది, అందులో ఉంటాయి అన్ని. మా అమ్మ అయితే ఇక రెండే చాలా డబ్బాలు సెట్ చేసుకుంది. ఒక దాంట్లోనేమో ఇట్లా పసుపు ఇవన్నీ మసాలాలు కలిపి పెట్టేసుకుంటుంది. ఇంకొక దానిలోనేమో మసాలాకి సరిపడా ఉంటాయి కదా మసాలా దినుసులు, అవన్నీ ఇంకో డబ్బాలో పెట్టేసుకుంటుంది. ఇంకంతే, అవి రెండు ఉప్పు కారం నూనె డబ్బా చాలా నీట్గా పెట్టేసుకుంటుంది. ఇక డోర్ వెనకాల ఇంకా అందరి ఇంట్లో ఉండే కామనే ఈ బట్టలన్నీ తగిలించుకోవడమే. ఈ బీరువా మాది కాకుండే, అంటే మాది చిన్నగా ఉన్నదాన్ని అది అమ్మేసి ఇంకో బీరువా తీసుకున్నాము. ఇది ఇటేమో ఇక అమ్మది మిషన్ ఉంటుంది, పక్కకేమో బెడ్షీట్స్ అన్ని పెట్టేసుకుంటుంది. గిన్నెలు తోమినప్పుడల్లా అమ్మ ఒక టబ్లో వేసి పెట్టుకుంటుంది, మళ్ళీ డైరెక్ట్ ఇక్కడ పెడితే మిషన్ పాడవుతుంది కదా వాటర్ పడి, అందుకని సపరేట్గా బెడ్రూమ్ ఉంటే కొంచెం బాగుంటుంది. కాకపోతే ఇంకా ఏం చేస్తాం, ఎక్కడ దొరకక ఈ విధంగా అయితే తీసుకున్నాము. ఇంకొకటి ఏంటంటే మా నాన్నకి చాలా సెంటిమెంట్, అందుకే దీన్ని వదలడు. ఆ వాషింగ్ మిషన్ అయితే మా అమ్మకి మా నాన్న అమ్మ బర్త్డేకి గిఫ్ట్ చేసినాడు. చాలా మంచి మెమొరీ అమ్మకి మాత్రం. ఈ ఫ్రిడ్జ్ అయితే నేను ఫస్ట్ క్లాస్లో ఉన్నప్పుడు అనుకుంటా. అది కూడా చాలా మొండికేసుకొని ఉంది ఫ్రిడ్జ్, అసలు ఖరాబే కాదు. కొత్త తీసుకుందామంటే. ఇటేమో బట్టలు, పైననేమో కొన్ని కావాల్సిన సామాన్ పెట్టేసుకుంటాం. ఇంకింతేనండి అమ్మ వాళ్ళది హోమ్ టూర్. చాలా చిన్నగా ఉంటుంది ఇల్లు కాబట్టి ఫాస్ట్గా అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. బాయ్.